ఈదూరు కోడూరు జాయింట్ చెరువు, ఈ చెరువు కిందుండే ఆయకట్టుదారులు వాళ్ళకి పంటలు పండుతాయి. ఎందుకంటే మనకి సోమశిల నుంచి నేరుగా నీళ్లు వస్తాయి, జాన్సాబ్ కెనాల్ కింద వస్తాయి. కానీ ఆ పైన మన టైంలో 19 వరకు పైన కూడా 1000 2000 ఎన్ని ఎకరాలు ఎన్ని వేల ఎకరాలు వేసుకునేవాళ్ళు, అన్ని ఊళ్ళు కలిపి వేసుకునేవాళ్ళు. 1500 ఎకరాలు. ఈ రెడ్డి గారు ఏం చేశారంటే, మా చెరువు ఫుల్గా పెట్టేసుకుంటాం, మీరెవరు ఎకరా పైన వేసేదానికి లేదు. ఆ ఎకరాలు కొన్ని గుంటలు పెట్టి ఎత్తేసేసారు. నేనేమంటాను, వాళ్ళు పండద్ది, కింద రైతులకి ఆయకట్టుదారులకి పండద్ది, పైన ఉండేవాళ్ళకి పండద్ది. ఎందుకని మంది డెల్టా. ఇప్పుడు సపోజ్ ఉదయగిరి, కందుకూరు ఆ ప్రాంతంలో పోతే వర్షం పడిన నీళ్లు చెరువులో ఎత్తి పెడితేనే పంటలు పండుతాయి. ఇక్కడ అది కాదు, చెరువులో నీళ్లు తగ్గినా పైనుంచి నీళ్లు వదులుతాం, వచ్చేస్తే పంట పండిపోద్ది. చెరువు నిండా పెట్టాల్సిన అవసరం లేదు. ఇదేంటంటే పైన వాళ్ళు పంటలు పండించుకోకూడదు, పేద రైతులు ఎకరా 2 ఎకరాలు కూడా పండించుకోకూడదు, ఫుల్గా పెట్టేస్తాం. రాక్షసత్వం ఇది. ఇప్పుడు నేను చెప్పాను, పైన వాళ్ళు పెట్టుకోండి, పైన వాళ్ళకి పండిస్తాం, కింద వాళ్ళకి పండిస్తాం. డెల్టా వాళ్ళకి ఎకరా వరకాపుడి కూడా కింద వాళ్ళకి ఒక్క సెంట్ కూడా ఎండనీయకుండా చేస్తాం. ఎందుకంటే సోమశిలలో ఇప్పుడు కూడా 50 టీఎంసీలు నీళ్లు ఉన్నాయి. వాళ్ళ మాదిరిగా కాలువలు తవ్వకుండా ఒక్క సెకండ్ క్రాప్ లో 1,00,000 ఎకరాలకి 40 టీఎంసీలు ఖర్చు పెట్టేసి 30 టీఎంసీలు వృధా చేయలే. మీ మాదిరిగా మనం పద్ధతిగా చేస్తాం, నీళ్లను పొదుపు చేస్తాం, కింద పైన రెండు పండిస్తాం. ఇవన్నీ బాధ్యతలు కూడా నీటి సంఘాల అధ్యక్షులు అందరూ ఇక్కడ పైన ఉండారు. వాళ్ళందరూ ఇప్పుడు మన కోడూరు సంబంధించి ఇందరు బాబు అని ఉన్నాడు ఇక్కడ, జాబ్ సాబ్ కెనాల్ సోమిరెడ్డి సేనని ఉన్నాడు. ఇప్పుడు అందరూ జాగ్రత్తగా చర్యలు తీసుకోవాలా నీటి సంఘాల అధ్యక్షులు అందరూ అని చెప్పి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అని చెప్పి అందరికి పంటలు పండాలా, అందరూ బాగుండాలని చెప్పి తెలియజేసుకుంటూ మీరందరూ చాలా ఖర్చు పెట్టి స్వాగతం పలికినారు. నన్ను అంటే పట్టుకొని చిన్న